Anakapalli జిల్లా నాతవరం మండలంలోని తాండవ రిజర్వాయర్లో AP Speaker Ayyanna Patrudu పది లక్షల చేప పిల్లల్ని విడుదల చేశారు. గత ప్రభుత్వం రిజర్వాయర్ నిర్వహణను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు. తాండవ రిజర్వాయర్ను కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అభివృద్ధి చేస్తుందని అన్నారు.
మీద ఆధారపడి వ్యవసాయాలు జరుగుతున్నాయి. అయితే గత ఐదు సంవత్సరాల్లో నేను కామెంట్ చేయను కానీ ఎంత తెలిసిందే, నిర్లక్ష్యం చేశారు. కనీసం నీటి కన్నం పడితే కన్నం కూడా మూయలేకపోయారు. చేప పిల్లలన్నీ వదిలాం. సుమారు పది లక్షల చేప పిల్లల్ని ఇలా దీంట్లో వదలాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం ఇవాళ స్టార్ట్ చేసాం మనం. ఇక్కడ మరి ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు, మీ అందరూ తెలిసిందే. ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ సుమారు ఎన్ని గ్రామాలు అంటే పద్నాలుగు గ్రామాల్లో ఉన్నారు. నాకున్న లెక్క ప్రకారం పద్నాలుగు గ్రామాల్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉన్నారు. ఈ పద్నాలుగు గ్రామాల ఫిషర్మెన్ కమ్యూనిటీకి తాండవ ఒకటి, రవణాపల్లి ఒకటి, ఇటువంటి కొన్ని రిజర్వేర్లు ఉన్నాయి. వాళ్ళు చేపలన్నీ కూడా వాళ్ళ మీద గవర్నమెంట్ ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉన్నారు. వాళ్ళకి ఇండివిజువల్ లైసెన్సులు కూడా ఉంటాయి, లైసెన్సులు కూడా ఉన్నాయి. అయితే వీరికి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరిలాగే వీరికి కూడా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్న సంగతి మీకు తెలుసు. మరి ఈవేళ మన ఏరియాలో యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అరవై రెండు మందికి లిస్ట్ అవుట్ చేసి అరవై రెండు మందికి కూడా ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు కూడా జరుగుతుంది ఇక్కడ.
తిరుపతి శ్రీవారి ఆలయం పరకామణి చోరీ అంశంలో టీటీడీ సీనియర్ నేత వర్ల రామయ్య సిఐడికి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. మూడు రోజుల నుంచి భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి భయపడుతున్నారని వర్ల రామయ్య అన్నారు. ఈ చోరీలో వీరిద్దరితో పాటు ధర్మారెడ్డి, కొందరు పోలీసులు, ఓ న్యాయమూర్తి ఉన్నారని అనుమానం వ్యక్తం చేశారు. ఇందులో ఎవరి వాటా ఎంతుందో ఇంకా తెలియాల్సి ఉందని వర్ల రామయ్య అన్నారు.
వైజాగ్లో రెండు రోజులు, ఒంగోలులో రెండు రోజులు, హైదరాబాద్లో రెండు రోజులు వైవి సుబ్బారెడ్డి ఆయన ఇంకా కంగారు పడుతున్నాడు. ఎందుకంటే ఈ దొంగతనం ఆయన హయాంలోనే జరిగింది. ఈ దొంగతనం ఆయన హయాంలోనే నిరా నిరాటంకంగా జరిగింది.
ఎన్ని రోజులు జరిగిందో ఆయనకే తెలియాలి, ఎంత కొట్టేశారో ఆయనగా దర్యాప్తు చేసిన పోలీసు అతనికి తెలియదు, అతను అమాయక జీవి, అతనికి తెలియదు. ఆ రోజు దొరికిన వరకే పెట్టి ఊరుకున్నాడు. లేదండి, ఎంతకాలం నుంచి కొట్టేస్తున్నాడు, ఎంత కొట్టేశాడు, ఎవరి వాటా ఎంతెంత, అవన్నీ తెలిసింది వైవి సుబ్బారెడ్డికి, చైర్మన్కి. వీళ్ళిద్దరితో పాటు మూడో వ్యక్తి ఈవో ధర్మారెడ్డి, అతనికి తెలియకుండా ఇక్కడ ఏది పిట్ట కూడా కూత అయ్యేది అక్కడ.